Praise Lord. దేవుని వాక్యం నుండి సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. అలానే యేసు ప్రభు శిష్యులందరూ కూడా ఆయన్ని కనుగొన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రత్యేకించి ఈరోజు పౌలు గురించి మాట్లాడుకుంటే పౌలుని యేసు ప్రభు సంధించినట్లు మనం చూస్తున్నాం. సౌలు ఎంతో భయంకరంగా ఇశ్రాయేలీలను లేదా యేసు నమ్ముకున్న వారిని హింసిస్తూ చంపుతూ ప్రత్యేకమైన ఆజ్ఞలు తీసుకొని వచ్చి వారిని జైలు పాలు చేయాలని చూస్తున్న సమయంలో యేసు ప్రభు సంధించినట్లుగా చూస్తున్నాం. వెంట వెంటనే తను ఏం చేశాడంటే అరణ్యంలోకి అరణ్యంలోకి అరేబియా అరణ్యంలోకి వెళ్ళిపోయినట్లు చూస్తున్నాం. మూడు సంవత్సరాలు దేవుణ్ణి వెతకటానికి తను సమయం తీసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. మూడు సంవత్సరాలు ఏం చేస్తుంటాడు? తను నిజంగా పరిచర్యకి పనికొస్తాడా? మరి నేను ఈ పరిచర్య తీసుకుంటే నాకు దేవుని గౌరవం దక్కుతుందా? మనుషుల్లో గౌరవం దక్కుతుందా? మరి నా జీవనోపాధి ఏంటి? ఇది నిజమైన పిలుపా కాదా? ఇలా పరీక్షించుకోవటానికి తను తను ఒక సమయం తీసుకున్నట్లుగా మనకు కనపడుతుంది. ఈ సమయం తీసుకున్న తర్వాత నిజంగా దేవుని దగ్గర సమయం వెచ్చించి కూర్చొని ధ్యానించి గ్రంథాలు చదివి తర్వాతనే ఖచ్చితమైన నిర్ణయం కలిగి బయటకు వచ్చి దమస్కు నుంచి తన పరిచర్య మొదలుపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి తన పరిచర్య మొదలుపెట్టే ముందు, తనకిచ్చిన పిలుపు ముందు, తన చేయాల్సిన పని ముందు కూర్చొని దేవుని దగ్గర విన్నపం చేసి దేవుని దగ్గర తనకు కావాల్సిన ప్రశ్నలన్నిటికీ జవాబు దొరికిన తర్వాతనే తన పరిచర్య మొదలుపెట్టినట్లు మనం చూస్తున్నాం. దేవుణ్ణి జాగ్రత్తగా వెతికినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన ప్రతి పనిలో కూడా జాగ్రత్తగా దేవుని దగ్గర సమాధానం కోసం వెతకటానికి ప్రయత్నం చేద్దాం. తప్పకుండా మనకు సమాధానం దొరుకుతుంది అని దేవుడు చెప్తున్నాడు, వాక్యం తెలియజేస్తుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా ప్రతి ప్రశ్నకి ప్రతి సమస్యకి జవాబు మీరు ఉంచారు. మీరు మమ్మల్ని నడిపించే దేవుడు కనుక నీ మీద ఆధారపడి మా జవాబులు పొందుకోవడానికి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.